ప్రకాశం జిల్లాలో ఓ సాఫ్ట్‌వేర్ ఉద్యోగిని హత్యకు గురైంది. జిల్లెళ్లపాడు గ్రామానికి చెందిన రాధను చంపి రోడ్డు పక్కన పడేసి వెళ్లారు దుండగులు. తన కూతురు కనిపించడం లేదంటూ ఆమె తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా రాధ మృతదేహాన్ని గుర్తించారు. జిల్లెళ్లపాడుకు చెందిన రాధ హైదరాబాద్లో సాఫ్ట్‌వేర్ ఉద్యోగినిగా పనిచేస్తోంది. గ్రామంలో జరుగుతున్న తిరునాళ్ల కోసం ఇటీవల స్వగ్రామానికి వెళ్లింది. నిన్న సాయంత్రం రాధకు ఓ వ్యక్తి నుండి కాల్ రావడంతో ఆమె బయటికి వెళ్లింది. రాత్రి ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమె తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా జిల్లెళ్లపాడు క్రాస్ రోడ్డు వద్ద ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే లొకేషన్కు వెళ్లి చూడగా రోడ్డు పక్కన రాధ డెడ్ బాడీ కనిపించింది. రాధ స్నేహితుడు కాశీరెడ్డి బెంగళూరులో సాఫ్ట్‌వేర్ కంపెనీ పెడుతున్నానంటూ ఆమె దగ్గర 70 లక్షలు అప్పుగా తీసుకున్నట్టు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తిరిగి డబ్బులిచ్చే విషయంలో వివాదం తలెత్తినట్టు తెలుస్తోంది. నిన్న సాయంత్రం కాశీరెడ్డి ఫోన్ చేసి రాధను ఒంటరిగా బయటకు తీసుకెళ్లి హత్య చేసినట్టు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
ఒకడు మెసేజ్ పెట్టాడు, డబ్బులు ఇస్తాను రమ్మని. డబ్బులు ఇస్తాను ఒక్కదానిరా, కనిగిరి వస్తే మీ నాన్న వద్దు ఎవరొద్దు, నువ్వు అచ్చమేరా, మీ నాన్న వస్తే నన్ను చంపేస్తాడు, అందుకని నువ్వు అచ్చమైతే ఫ్రెండ్ కార్డు డబ్బులు ఉన్నాయి అనేసి చెప్పేసింది అంటే వాళ్ళ అమ్మకి. అది జరిగింది ఇదే, వాడు చంపేసింది ఇదే. మెసేజ్ పెట్టింది. మేము మాట్లాడినమ్మా, మాట్లాడలేదు, వరకు మెసేజ్ పెట్టాడని అని చెప్పింది. ఎల్లిపల్లి కాసిరెడ్డి అని తెలుసు, వాడికి డబ్బులు ఇచ్చారు కదా, వాడి ఎందుకు తెలియదు, వాడి ఇంట్లో వాళ్ళే డబ్బులు ఇచ్చారు. అమౌంట్ 60, 70, 70.
భర్త సాఫ్ట్‌వేర్ ఉద్యోగం చేస్తాడు. వీళ్ళకు ఇద్దరు పిల్లలు. వీళ్ళు కూడా హైదరాబాద్ సిటీలో ఉంటారు. ఇటీవల వెలిగండ్లలో జరిగిన చౌడేశ్వరి అమ్మవారు తిరునాళ్ళ సందర్భంగా ఆమె హైదరాబాద్ నుంచి ఈ పిల్లలతో వెలిగండ్ల రావడం జరిగింది. నిన్న సాయంత్రము జిల్లెలపాడు విలేజ్ నుంచి తన వ్యక్తిగత పని మీద వాళ్ళ ఇంట్లో చెప్పి కనిగిరి టౌన్కి రావడం జరిగింది. టౌన్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రాలేదు. తర్వాత ఆమె వాళ్ళ చిన్నాన్న వాళ్ళు కనిగిరి పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారు రెస్పాండ్ అయ్యి లొకేషను ట్రేస్ అవుట్ చేస్తే ఇప్పుడు మనం నేరస్థలంలో ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో ఆ లొకేషన్ చూపించడం జరిగింది. దీని వెనుక మేము ఎవరన్నా ఈ మహిళను ఎక్కడన్నా చంపేసి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉంచారని ప్రాథమికంగా దర్యాప్తును ప్రాథమికంగా అంచనాలకు వచ్చున్నాము.